Welcome to Rajaneethi. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యేక ప్రవేశ దర్శనాలు అంటే విఐపి దర్శనాలు, ఆర్జిత సేవలు ఇలాంటి వాటికి తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలను కూడా ఆమోదించాలని చెప్పి చాలా కాలంగా తెలంగాణ ప్రజాప్రతినిధులు కోరుతూ ఉన్నారు. యాక్చువల్గా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అందరి లేఖలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు ttd వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రెండు ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా కొంతకాలం పాటు తెలంగాణ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల లేఖల్ని యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన లెటర్స్కి విఐపి బ్రేక్ దర్శనాలు, అలాగే ఆర్జిత సేవలు ఇవన్నీ కూడా అలౌ చేశారు. అయితే కరోనా సమయంలో మొత్తం ఆపేశారు దర్శనాలు. ఆ తర్వాత తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలని అనుమతించడం ఆపేశారు. ఓన్లీ ఆంధ్ర ప్రజాప్రతినిధుల లేఖల వరకే యాక్సెప్ట్ చేశారు. అయితే అప్పుడు మౌనంగానే ఉన్నారు. ఎందుకో మరి కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ ప్రజాప్రతినిధులు పదే పదే మాకు కూడా అవకాశం ఇవ్వాలి, మా లెటర్స్ కూడా మీరు దర్శనాలు, రూమ్స్ ఇలాంటివి అలాట్ చేయాలి, మా దగ్గర ప్రజలు చాలామంది అడుగుతూ ఉన్నారు, మేము ఇబ్బంది పడుతూ ఉన్నామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మధ్య అనిరుద్ రెడ్డి అని ఆయన ఒక ఆయన ఎమ్మెల్యే జడ్చర్లంట, ఆయన తిరుమలలో దర్శనం తర్వాత యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో రాజకీయాలు మాట్లాడొద్దు అని చెప్పి కఠినమైన ఆదేశాలు ఇచ్చారు. గతంలో వైసీపీ హయాంలో ఇష్టం వచ్చినట్టు పైన మాట్లాడేవారు, తిట్టడానికే పైకి వెళ్ళి తిడతారా అనిపించేది ఆ రోజా కానీ వీళ్ళంతా మాట్లాడుతుంటే. ఇప్పుడు తగ్గించారు కంప్లీట్గా. కానీ ఈయన అక్కడ మాట్లాడేశారు ఏమని, తెలంగాణ ప్రజలకి మేమేం చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున విభజన సమయంలో రెండు రాష్ట్రాలు మాకు రెండు కళ్ళు అన్నాడు, ఇప్పుడేంటి ఒక కన్ను పొడుచుకున్నాడా, ఒక కన్ను గుడ్డిదైందా, తెలంగాణ పనికిరాదా, మీరందరూ తెలంగాణలోకి వచ్చి వ్యాపారాలు చేసుకోవచ్చా, మేము వద్దంటే ఏమవుతుందని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. ఆ తర్వాత అదే మహబూబ్నగర్ జిల్లాలో ఆ పక్కన ఇంతకుముందు ప్రాతినిధ్యం వహించిన srinivas goud మాజీ మంత్రి ఉన్నాడు, ఆయన కూడా అంతకంటే రెచ్చిపోయి మాట్లాడాడు తిరుమలలోనే. ఈ సందర్భంగా ఇది ఒక ఆనవాయితీ అయిపోద్ది, వదిలేస్తే ఎవరంటే వాళ్ళు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు పవిత్ర పుణ్యక్షేత్రంలో కామెంట్లు చేస్తూ ఉన్నారు కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాల్సిందని ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారు srinivas goud మీద కేసు పెట్టమని అధికారులను ఆదేశించారు. కానీ సీఎంఓ నుంచి వద్దని చెప్పడంతో అది ఆగిపోయింది, ఆయన మీద కేసు నమోదు చేయలేదు. ఈ గొడవలు ఇలా జరుగుతున్న టైంలోనే రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఒక లేఖ రాశారు. అందులో గతంలో లాగా మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు, మా ఎంపీల లేఖలకు దర్శనాలు అవకాశం కల్పించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరారు. దానికి స్పందించిన చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల లేఖలకు వారంలో 2 రోజులు VIP break దర్శనం, 2 రోజులు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, వీళ్ళ లెటర్స్కి అవకాశం ఇస్తున్నట్టుగా ఆయన మళ్ళీ లేఖ రాశారు. అంటే మామూలుగా ఆంధ్ర ఎమ్మెల్యేలకు వారంలో 5 రోజులు ఉంటుంది, తెలంగాణ ఎమ్మెల్యేలకు వారంలో 2 రోజులు ఇచ్చారు. సో దీని మీద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ అలాగే తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా హర్షం ప్రకటిస్తూ చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే srinivas goud గారు మాత్రం దీని తర్వాత ఒక వీడియో రిలీజ్ చేసినట్టున్నారు. ఆ వీడియోలో ఆయన, మాకేమన్నా బిచ్చం వేస్తున్నారా మీరు, వారంలో 2 రోజులు ఏంటి, ఆంధ్ర ఎమ్మెల్యేలతో సమానంగా మాకు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదని మాట్లాడారు. మీరు ఇక్కడ హైదరాబాద్కు వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నారు, డబ్బు సంపాదించుకుంటున్నారు, నీటిపారుదల ప్రాంతాలకు వచ్చి వ్యవసాయాలు చేసుకుంటున్నారు, మీరేం రూపాయి ట్యాక్స్ కట్టడం లేదు మా తెలంగాణకు అంటూ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్నాడు.
ఒకవేళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీ నిర్ణయం తీసుకున్నారు అనుకుంటాం, గతం మాదిరిగా నిన్న మొన్నటి వరకు ఏం తీసుకున్నాం. కానీ ఇప్పుడు మీరు 2 రోజులు మాత్రమే తెలంగాణలో ఏదో దయాదాక్షిణ్యం చేస్తున్నాము, మీరు అడుగుతున్నందుకు ఏదో బిచ్చం వేస్తున్నాము అంటే టైంలో వద్దు, అది అవసరం లేదు. హైదరాబాద్లో కావచ్చు, లేదు ఎక్కడ ఇరిగేషన్ కాలువ అంటే అక్కడ వ్యవసాయం చేస్తున్న వాళ్ళ వల్ల కావచ్చు. మీరు ఇక్కడ వచ్చి కాలువలు వస్తున్నాయి అని వ్యవసాయం చేస్తున్నారు, చూసినావా మరి మీరు అక్కడ ఇంత డిఫరెన్స్ ఉందని చెప్తారు, ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, మరి అందరూ ఈక్వల్ ఉన్నాం ఇక్కడ, చూసినావా మీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. మేము వచ్చి దేవుని మొక్కి దేవునికి సమర్పించుకొని వస్తాం. ఇక్కడ మీరు వచ్చి ఉండి ఇక్కడ డబ్బులు సంపాదించుకొని వెళ్తారు. ఇక్కడ అదనంగా డబ్బులు ఏం ఖర్చు పెట్టరు, అదనంగా ట్యాక్స్ ఏం కట్టరు ఇక్కడ.
ఈ మాజీ మంత్రి srinivas goud గారు ఈయనేమి తెలివి తక్కువడేం కాదు. ఈయన మున్సిపల్ అధికారిగా పనిచేశాడు, మున్సిపల్ అడిషనల్ కమిషనర్గా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో పనిచేశాడు. పనిచేసిన కాలంలో 2 సార్లు ఈయన మీద ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నారు. ఈయన ఘనతను మెచ్చి కె చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యేగా పోటీ చేయించారు. ఆ తర్వాత మంత్రిని కూడా చేశారు. సో చదువుకున్నోడే, విద్యాధికుడే, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన ఏపీకి ఇచ్చినట్టు మాకు ఇవ్వాలని అడుగుతున్నా అంటేనే దాని అర్థం ఏంటి? రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత, రెండు విడివిడిగా రాష్ట్రాలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక పుణ్యక్షేత్రం మీద ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలకు ఉన్న హక్కులన్నీ కూడా మాకు కూడా ఇవ్వాలి అని అడుగుతున్నా అంటే అది అమాయకత్వం కాదు, అతి తెలివి. ఇప్పుడు వీళ్ళు 10 ఏళ్ళు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అన్నారు ఆంధ్రప్రదేశ్కున్న తెలంగాణకి. ఆనాడు అక్కడ ఆంధ్ర వాళ్ళకి ప్రత్యేక హక్కులేం ఇవ్వకపోగా తిరిగి బెదిరించారు 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పాలనలో. ఇవాళ తిరుపతికి తెలంగాణ నుంచే కాదు, పొరుగునున్న కర్ణాటక నుంచి వస్తారు భక్తులు, తమిళనాడు నుంచి కూడా వస్తారు. వాళ్ళు కూడా అడిగారు అనుకో, మా ప్రజాప్రతినిధుల లేఖలు కూడా మీరు మా సిఫార్సులను కూడా అంగీకరించాలంటే ఇక రోజంతా కూడా ఈ ఎమ్మెల్యేలు ఎంపీల లెటర్లకే సరిపోద్ది. ఇక సామాన్య భక్తుల దర్శనాలకు అవకాశం ఉండదు. అసలు దీన్ని రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలకు అవకాశం లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఆ రోజున మాట్లాడలేదు ఈ బీఆర్ఎస్ నాయకులు ఎవరో కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు బాయి బాయి కాబట్టి సైలెంట్గా ఉన్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక వీళ్ళు మళ్ళీ వీళ్ళ పాత పాట ఎత్తుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు లేఖ రాశారు, చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. అసలు లేని దానికంటే వారంలో 2 రోజులు అవకాశం ఇచ్చినందుకు సంతోషించాలి. ఈ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తెలంగాణలో రెండు రాష్ట్రాల ప్రజల మధ్య, నాయకుల మధ్య వైషమ్యాలు తగ్గినాయి, స్నేహ సంబంధాలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి సమయంలో మళ్ళీ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనలో బహుశా ఈ బీఆర్ఎస్ నాయకులు ఉన్నట్టున్నారు. అందుకే పథకం ప్రకారం తిరుపతి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని మళ్ళీ మొదలుపెట్టారు. ఈ srinivas goud వ్యాఖ్యల్ని ఈ కోణంలోనే మనం చూడాలి. ఆ రోజే అసలు తిరుమలలో మాట్లాడిన రోజే ఇతని మీద కేసు పెట్టుంటే మళ్ళీ మాట్లాడేవాడు కాదు. చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్నిసార్లు కఠినంగా వ్యవహరించాల్సిన సందర్భాల్లో మెతక వైఖరి అవలంబిస్తారు. దీని మూలంగానే ఆయన పదే పదే సాఫ్ట్ టార్గెట్ అవుతున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.